నీ వార్డు.
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! Vote for! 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 Vote for!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ప్రజలకి నమస్కారం. ఈరోజు మేము అమరన్న చేస్తున్న ఆ, సంక్షేమ పథకాలు కానీ, అమరన్న ఆ, నాయకత్వ లక్షణాలు కానీ నచ్చి ఈరోజు మేము మారెమ్మగుడి చే దీనికి చైర్మన్కి రాజీనామా చేసి, 23వ వార్డు బూత్ ఇన్ఛార్జి రాజీనామా చేసి అమరన్న కోసం, అమరన్న కోసమే పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఈరోజు జాయిన్ అయినాము. అమరన్న ముందు అమరన్న అయితే కాదు, కొంతమందికి హెచ్చరిస్తాను, ఈ సమస్యగా చెప్తున్నాను. రాబోయే రోజుల్లో అమరన్న మినిస్టర్ అవుతారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి, కష్టపడిన ప్రతి ఒక్కరిని ఎతికి మరీ వాళ్ళకి సహాయం చేసేదానికి అమరన్న ముందుంటారనే నమ్మకంతో నేను జాయిన్ అయినాను. అమరన్న కోసమే ఈసారి పనిచేస్తాము, అమరన్న గెలిపించుకుంటాము. ఈసారి గెలిపించుకున్నట్టు అట్లా ఇట్లా గెలుపు కాదు, పలమనేరు నియోజకవర్గమే కాదు, పక్కా ఊర్లో ఉన్న నియోజకవర్గం కూడా మెజార్టీ చూసి భయపడాలా, ఆ మారి గెలిపించుకుంటాము అమరన్నని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఆ పార్టీలో కానీ ఏ ఒక రూము కానీ ఒక ఆ, ఫ్లాట్ కానీ ఏది కానీ తీసుకోలేదు, ఏది కానీ నేను లబ్ధి పొందలేదు, ఏది కానీ నేను ఎవరి దగ్గర కూడా నేను ఏది చేయకుండా వైట్ పేపర్ మేము ఆ మరి ఈరోజు జాయిన్ అయినాము. అన్న కోసం ఆ, ఇరవై నాలుగు గంటలు అంటే అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు అంటే వచ్చి పనిచేసి మెజార్టీ చూపించి అన్నని గెలిపించుకొని మళ్ళీ మీ ముందరకు వచ్చి మళ్ళీ మాట్లాడతా అనేసి మేము తెలియజేస్తున్నాం.